ఆ.
మొక్కజొన్న వేస్తే అది మాకు డబ్బులు ఇస్తామన్నారు, ఇవ్వలా. శాంతం పోయింది. కొంచెం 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 అయిన వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వాల. తర్వాత వీళ్ళ దగ్గరికి వచ్చినాక మాకు వీళ్ళు నిలబడి అన్ని చోట్లకు వచ్చి అంత న్యాయం చేశారు సార్.
ఇప్పుడు సిపిఐ తరపున మీ- మీ రైతుల తరపున సిపిఐ పోరాడాక మీకెంత వచ్చింది?
పోరాడారు. మాకు అనుకున్నంత గిట్టింది.
ఎంత ఇచ్చారు?
ఎకరానికి డెబ్బై ఐదు వేలు చొప్పున ఇచ్చింది.
ఇచ్చారా? అందరికి ఇచ్చారా?
ఆ,
ఎవరికైతే పోయిందో వాళ్ళందరికి ఇచ్చారా?
ఆ,
ఎంతమంది ఉన్నారు అలాంటి రైతులు?
ముప్పై ముప్పై మంది అండి.
ఓకే ఓకే.
నా పేరు రామారావు, నాది బోరవంచ, నూజివీడు మండలం. నేను న్యూజెన్ సీడ్ కంపెనీ తరఫున పది ఎకరాలు మొక్కజొన్న వేసాను. నా ద్వారా ఒక ముప్పై మంది రైతులని కూడా పెట్టించాను. పెట్టడం ద్వారా ఏం జరిగిందంటే, వాళ్ళు నాకు సకాలంలో పెట్టుబడి ఇవ్వక, సకాలంలో క్రాసింగ్ అవ్వక, నేనుతో నాతో పాటు ఉన్న ముప్పై మంది రైతులు నష్టపోయాం. నష్టపోయిన నిమిత్తం మేము కంపెనీ వాళ్ళని వెళ్ళి నష్టపరిహారం అయితే మేము ఏం చేసుకుంటారు చేసుకున్నామని మాట్లాడారు. ఎవరు కూడా మాకు ఫోన్ రెస్పాండ్ అవ్వలేదు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రాయంకి లక్ష్మణరావు. ఈ సందర్భంగా రైతులు మొక్కజొన్న సీడ్ కంపెనీ నుంచి అగ్రి అంటే మాటపూర్వకంగా అగ్రి అయ్యి నమ్మి కంపెనీ ఆర్గనైజర్ సబ్ ఆర్గనైజర్లు చెప్పినట్టు వాళ్ళు చెప్పింది నాలుగు నాలుగు టన్నుల కాడ పండుద్దని చెప్పి న్యూజెన్స్ కంపెనీ నుంచి ఏర్పాటు చేసినటువంటి సబ్ ఆర్గనైజర్ల ద్వారాగా బోరవంచ రైతులు సుమారు ముప్పై మంది రైతులు మోసపోయిన దానికి గత నెల ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు మా దృష్టికి వచ్చింది రైతు సంఘానికి. ఎందువల్ల అంటే వాళ్ళు అనుకున్న ప్రకారం సరైన విత్తనాలు ఇవ్వలేదు. కంపెనీ నుంచి ఇచ్చిన విత్తనాలు కూడా వీళ్ళు ఆర్గనైజర్లు సరిగ్గా టైంలో పెట్టించకపోవటం వల్ల ఆ పోతులకును అంటే ఆ ఫిమేలు మేలు.
నా పేరు మడిపల్లి వెంకట నాగేంద్రరావు, నూజివీడు ఏరియా వ్యవసాయ కార్య అధ్యక్షుడిని. ఈ కంపెనీ వీళ్ళు ఎక్కడెక్కడో తిరిగి ఎవరూ సహకరించకపోతే పార్టీ ఆఫీస్కి వచ్చి నిమ్మగడ్డ నరసింహన్నని సంప్రదిస్తే ఏంటా ఇట్లా వచ్చారన్నంటే వాళ్ళందరూ ఒకరికొకరు వచ్చి మీరు తప్ప మాకు సహకారం లేదు, మీరే మీకు మాకు దిక్కు, మాకు రెస్పాండ్ లేదు. మేము ఒక సబ్ ఆర్గనైజర్ ఇంటికి వెళ్ళి మూడు రోజులు తిరిగాం. తిరిగినా అతను దొరకపోతే తెల్లరగట్ట వెళ్ళి పట్టుకుని ఫోన్ ఎత్తపోతే తీసుకొచ్చి అప్పుడు అతను కూడా మేము కూడా ఇక్కడికి రప్పించి అందరికీ మీరు మమ్మల్ని నమ్ముకుంటే మీకు సరైన న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళందరి సమక్షంలోనే అటు కంపెనీ వారికి మేము ఫోన్ చేస్తే.